Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు జస్ట్ ఒకటి అడుగుతున్నా.
హ్మ్.
పేమెంట్ తీసుకున్నారు.
హ్మ్.
సినిమా యాక్ట్ చేశారు. ఆ సినిమా స్క్రీన్ మీదకి రాలా.
హ్మ్. హ్మ్.
ఫీల్ అవుతావా?
ఖచ్చితంగా ఫీల్ అవుతాను.
పేమెంట్ వచ్చిందిగా.
అంటే పేమెంట్ నేను ఈరోజు ఒక ₹1,00,000 తీసుకున్నా రేపెళ్ళి ఖర్చు పెట్టేస్తా.
హ్మ్.
ఒక మూవీ ఒక ఆల్మోస్ట్ 25-30 డేస్ నేను కష్టపడి చేసి వాటెవర్ మార్నింగ్ సెట్‌కెళ్ళి ఈవినింగ్ వరకు సెట్‌కెళ్ళి రోడ్స్‌లో పరిగెంతించి ఒక పిచ్చిదానిలా క్యారెక్టర్ ఏసి 'ముంతాజ్ శ్రీరాములయ్య' అని చెప్పి ఒక మూవీ చేశాను.
హ్మ్. హ్మ్.
లిటరల్లీ ఒక్క గ్యాప్ లేకున్నా షూట్ చేశారు.
హ్మ్.
డేలో ఒక హాఫ్ అన్ అవర్ అండి, నాకు కొంచెం టైర్డ్ ఉంది కూర్చున్నా. ఇప్పటికి 2 ఇయర్స్ అవుతుంది రిలీజ్ చేయలేదు.
ఇంకా రిలీజ్ అడుగుతావా రిలీజ్ చేయండి అని?
రిలీజ్ చేయలేదు. నేను అడగను.
నీకు యాటిట్యూడ్ ఉంది. అలాగే తింగరతనం ఉంది.
<laughs> అందుకే 2 భరించేవాడే హస్బెండ్‌గా కావాలి.
అని చెప్పారు. అదే ఇందాక నుంచి భరిస్తున్నాను కదా! అరగంట అయితుంది.
ఇక్కడ వరకే భరిస్తారు. ప్రతి అమ్మాయి దగ్గర ఇదే చెప్తున్నారు మీరు.
ఆ?
హ్మ్.
ఏ లేదు. అలా ఏం చెప్పను.
హ్మ్.
నీకే చెప్పా ఇది. ఓకే. అన్న నిజం ఎవరైనా అన్నారా నిన్ను? తింగరతనము ఉంది. ఇది కూడా ఉంది.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. యాహ్!
తింగరతనం ఉంది, సైకోతనం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. కాదు ఇందాక నుంచి నాకు అన్నీ భరించేవాడు కావాలి. అన్నీ అంటే భరించలేని వాడు ఎవడైనా వచ్చి వెళ్ళిపోయాడా నీ లైఫ్‌లో?
యెస్.
అవునా?
యెస్.
ఎవరు? ఏంటి కథ? ఒకసారి చెప్పు, నాకు ఇంట్రెస్టింగ్ ఉంది. చాలా ఇంట్రెస్టింగ్.
<chuckles> వద్దులేండి.
చెప్పు ఒకసారి.
దాని టాపిక్ తీస్తే ఇంకా ఏడవాలి.
ఏం లేదు చెప్పు. జస్ట్ బ్రేక్ స్టోరీ. ఆయన పేర్లు ఏం చెప్పకు. జస్ట్ స్టోరీ what happened అని చెప్పు అంతే.
మన వరకు వచ్చి తిను నాకు 100% అనుకోని వచ్చి అంత అయిన తర్వాత వదిలేస్తే ఆ పెయిన్ చాలా ఇదిగా ఉంటది. సో, లిటరల్లీ నేను అది చాలా ఫేస్ చేశా.
హ్మ్.
లైక్ నా పేరెంట్స్ నాకు 100% ఇచ్చారు.
హ్మ్.
కెరియర్‌కి సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
అంతా ఉంది. నేనే మిస్టేక్ చేసుకున్నా అని అనిపిస్తది. అందుకనేసే వాటెవర్ నేను ఏదైతే రీచ్ అవ్వాలి అనుకున్నానో అది రీచ్ అవుతా కంపల్సరీ.
హ్మ్.
100% నమ్మకం ఉంది. అవుతా.
ఇండస్ట్రీ వల్లనే ఇబ్బంది అయింది?
ఇండస్ట్రీ వల్ల. Personal life it's completely.
Personal.
Yeah! అంటే నా తప్పు లేకపోయినా తప్పు అని చూపిస్తే నేను తీసుకోలేను.
ఓకే. నువ్వు ఇలా చేసావని చూపించి ఇలా
మంచి అనుకున్నారు. తిను 100% అని అనుకున్నప్పుడు నేను 100% ఉన్నా.
హ్మ్.
కానీ మీరు ట్రస్ట్ చేయకున్నా తను
ఓకే. బ్యాడ్‌గా మాట్లాడడం జరిగిందా?
యెస్. తను కరెక్ట్ కాదు.
లైక్ అలా అనిపించింది.
ఇండస్ట్రీలో ఈ మాటలు కామన్ కదా!
ఇండస్ట్రీ కాదు.
అదే ఇండస్ట్రీలో మన ఇలాంటి మాటలు అంటూ ఉంటారు కదా!
యాహ్! ఇండస్ట్రీలో అంటే నేను పట్టించుకోను. వాటెవర్ మన ఇంటి వరకు వచ్చి ఓకే. మన మా అని అనుకున్నప్పుడు లేదు తిను రాంగ్ అని వెళ్ళిపోతే చాలా పెయిన్ ఉంటది.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోయారా? ఫుల్ బ్రేకప్పా?
<chuckles> It's like breakup అని కాదు గానీ కంప్లీట్‌లీ పర్సనల్.
హ్మ్.
సో, లైఫ్‌లో అది ఇంకా ఫేస్ చేయొద్దు అనుకుంటున్నా.
ఏం నేర్చుకున్నావు? లెసన్?
చెప్తున్నాను కదండీ లెసన్. దేవుడు మనకి రైట్ are wrong మనం తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి సిట్యుయేషన్ ఇస్తారు. టైమ్ ఇస్తారు. ఆ డే వస్తది అన్నట్టు మనం ఏది గుడ్డిగా నమ్మొద్దు.
హ్మ్.
లిటరల్లీ మా పేరెంట్స్ కూడా ఓకే. నా కూతురు 100% అని నమ్మారు ఆ రోజు. స్టిల్ ఇప్పటికి నమ్ముతారు వాళ్ళు. కానీ
హ్మ్.
అవతల వాళ్ళ నుంచి రాంగ్ ఉంటే వద్దు అక్కడికి వదిలేసేయాలి అని చెప్పి నాకే సపోర్ట్ మీన్స్ ఎంకరేజ్ చేసి
హ్మ్. హ్మ్.
లేదు నా కూతురు ఎక్కడున్నా మహారాణిలానే బతుకుతది అని చెప్పి.
హ్మ్. రాణి ఎక్కడున్నా రాణే.
<chuckles> అంతే కదా!
<chuckles> రాజులు మార్చేసా.
యెస్. సో, అగైన్ నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు లిటరల్లీ నేను ఈ ప్లేస్‌లో కూర్చున్నాను అనుకుంటే, కూర్చున్నాను అని అది ఏం చెప్తారు?
హ్మ్.
ఈ ప్లేస్‌లో నేను ఇప్పుడు కూర్చున్నాను అంటే, నేను అక్కడ వదిలేసాను కాబట్టి నేను ఈ ప్లేస్ వరకొచ్చా.
హ్మ్. హ్మ్. కాదు కొంచెం నువ్వు నీ తెలుగు కొంచెం వచ్చి రానట్టుగా మాట్లాడుతున్నావు. ఎందుకు?
అలా ఉందా?
హ్మ్.
అంటే నేను కొద్ది రోజులు బెంగుళూరులో ఉంటాను. ఒక లాస్ట్ 2, 3 ఇయర్స్ బెంగుళూరులోనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
డిప్రెషన్‌కెళ్ళావా ఏంటి?
<chuckles> ఏం లేదు.
అలాంటివేం లేవు కదా!
లేదు. I'm fine.
ఇప్పుడు ప్రెజెంట్ ఖాళీ. ఏం లేవు.
Yeah! లేదు ప్రాజెక్ట్ ఉంది. ఒక షూట్.
ఓకే. నేనంటుంది మనసు.
మనసా?
మనసు విరిగినట్టుంది.
అది దేవుడు అంటారు కదండీ!
హ్మ్.
మనకి మనం కావాలి అనుకునే పర్సన్ మనకి రారు.
హ్మ్.
మనం కావాలి అనుకునే పర్సన్‌కి మనం ఎళ్ళలేము.
హ్మ్. అదే నేను ఇందాక నుంచి అంటున్నాను కదా! నేనొస్తానంటుంటే వద్దంటున్నారు.
<chuckles> అలా హ్మ్.
అదే మరి. ఆ! జస్ట్ చెప్తున్నాను. ఆ!
<chuckles> అందరూ చెప్తారు. ఇప్పుడు వీళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు.
కానీ నేను చాలా సిన్సియర్‌గా కెమెరా ముందే చెప్తున్నాను.
కెమెరా మీద ప్రతి ఒక్కరికి చెప్పారు మీరు.
కెమెరా అహా! అవి వేరు. ఇది వేరు.
తేజస్విని మణివాడ
ఓహ్! వావ్! నేనేం చెప్పలే.
ఇంకొకరికి చెప్పారు. ఇంకొకరికి చెప్పారు.
ఓకే. అన్నీ చూసొచ్చేసావు.
అన్నీ చూసొచ్చా. అందుకనేసి ఫస్ట్ బ్లైండ్‌గా ఏది ఎళ్ళొద్దు.
యాహ్! Arpita సీరియల్స్‌కి పనికొస్తది.
హ్మ్.
సినిమాలకి తక్కువ. నాకు సినిమాలకి పనికిరాదు అనే కామెంట్స్‌కి మీరేం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఇక్కడ కంప్లీట్‌లీ ఆపోజిట్ ఉంది.
హ్మ్.
నాకు సీరియల్ ఫేస్ కంటే మూవీ ఫేసే. నేను సీరియల్‌కి ఎళ్ళినా కూడా ఈ అమ్మాయిలో మూవీ ఫేస్ క్వాలిటీ ఉంది అని చెప్పి సీరియల్‌లోకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న లైక్ డైరెక్టర్స్, కెమెరా టీమ్ వీళ్ళు ఉంటారు కదండీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మీరు మూవీస్‌కి ఫేస్‌లో మీకు ఆ కళ ఉంది అని చెప్పి చెప్పారు.
అల్లు అర్జున్ ఫ్యాన్ గదా! ఫీల్ అయ్యావా మొన్న జరిగిన ఇష్యూ?
అక్కడ అల్లు అర్జున్ మిస్టేక్ ఏం లేదు కదండీ.
ఎందుకు లేదు? నీకేమనిపించింది నార్మల్‌గా యాస్ ఎ ఆడియన్‌గా నీకేమనిపించింది?
తను హీరో, తన మూవీ తను ఫ్యామిలీతో చూడాలనుకున్నారు.
హ్మ్.
వచ్చారు. సో, లిటరల్లీ నేను ఇక్కడ ఫ్యామిలీ చిన్న పిల్లలు ఇద్దరున్నారు. వైఫ్ ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ డే కాకుండా ఓకే. ఫ్యాన్ ఫస్ట్ డే చూడాలి అనుకుంటున్నారు. దానికి తగ్గట్టు ఓకే. ఫస్ట్ డే చూడాలి అనుకుంటే దానికి తగ్గట్టు ఓకే. ఇలా ఎళ్తే మనకి కంఫర్ట్ ఉంటది అని ఆలోచించుకొని ఎళ్ళాలి.
హ్మ్.
అందరూ రష్‌లో వెళ్ళిపోయి చనిపోయారు అంటే అది అల్లు అర్జున్స్ మిస్టేక్ కాదని నేను అనుకుంటా.
వావ్! As a audience nice. Okay.
ఇప్పుడు నేనే ఉన్నాను.
హ్మ్.
నేను అల్లు అర్జున్ ఫ్యాను. నేను 'పుష్ప 1కి, 2కి 2 చూడాలి అని అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డే రష్ ఉంటారు.
హ్మ్.
సారీ, క్రష్ అంటే అల్లు అర్జున్ కదా!
క్రష్ అయిపోతారా?
ఆటోమేటిక్‌లీ వచ్చేస్తుంది.
ఓకే.
రష్ ఉంటారు కాబట్టి ఓకే. సెకండ్ డే ఎళ్దాం.
హ్మ్.
ఫ్యాన్ ఫ్యానే. ఎప్పుడు చూసినా మూవీయే కదా! ఫస్ట్ డే వెళ్ళి అంత రిస్క్ ఎళ్ళి దీంట్లో చూడాలనుకోను.
అవును. ఓకే. అల్లు అర్జున్ తప్పేది ఏం లేదంటావు.
లేదు.
యాహ్! అల్లు అర్జున్‌గా ఫ్యాన్‌గా ఒక డైలాగ్ చెప్పు. అల్లు అర్జున్‌కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
తగ్గేదేలే.
వావ్! మార్చేసావుగా.
అంతేగా, లైఫ్‌లో తగ్గేదే లేదు. అల్లు అర్జున్‌లో కూడా తగ్గేదే లేదు.
ఇందులో యాహ్! యాక్ట్రెస్‌గా నీ ఇన్‌స్పిరేషన్ ఎవరు? యాక్టింగ్.
హ్మ్. లైక్ సాయి పల్లవి.
ఎందుకు సాయి పల్లవి? వై?
చాలా నేచురల్‌గా చేస్తది.
హ్మ్. నీలాగా.
అలాగా. యెస్. Thank you. అంటే నేను నేచురల్‌గా అంటే నా యాక్టింగ్ చూసా.
ఓకే. నేచురల్‌గా మాట్లాడుతున్నావు. నేచురల్‌గా ఉన్నావు. అందుకు నీలాగా నేచురల్ అని చెప్తున్నా.
అంటే నేను కంప్లీట్‌లీ నేచురల్ అన్నమాట. అందరూ అన్నారు ఇందాక మీరు vamshi farms, అందుకే మేబీ నన్ను తీసుకున్నారు.
హ్మ్. అబ్బా! నేచురల్ ఫార్మ్ అని ఆహా! వావ్!
ఆర్గానిక్.
అంటే ఇలా కలుపుతావని నేను అసలు అనుకోలేదు అసల.
<chuckles>
ఓకే. ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నావు? లైక్ vamshi farms గురించి అయినానేమి, లేకపోతే నీ కెరియర్ గురించి మొత్తం ఒక ఎండింగ్.
హ్మ్. హ్మ్. నా కెరియర్ గురించి అయితే I am so happy and నాకు సపోర్ట్ చేసే పర్సన్స్ ఉన్నారు.
హ్మ్.
నేనైతే లిటరల్లీ చాలా thanks చెప్పుకుంటాను. ఎందుకంటే వాటెవర్ ఏం జరిగినా మన లైఫ్‌లో మనకు ఒక సపోర్టివ్ పర్సన్ ఉండడం అనేది చాలా గ్రేట్.
హ్మ్.
సో, నాకు అలాంటి పర్సన్స్ ఉన్నారు.
ఓహ్!
ఒక ఫ్యూ పర్సన్స్‌ని నేను ఎంచుకుంటా. దాంట్లో వాళ్ళు ఆ ఫ్యూ పర్సన్స్‌లో నాకు 100% ఇస్తారని నమ్మకం ఉంది.
హ్మ్.
సో, వాళ్ళు అలానే ఉన్నారు. I am so thankful.
వాళ్ళు వాళ్ళు నీకు సపోర్ట్ నీ నీ ఎంతమంది ఫ్రెండ్స్ మామూలుగా?
చాలా. ఒక మాక్స్ ఒక 5, 6 మెంబర్స్ అనుకోండి.
అందరూ అబ్బాయిలేనా?
అలా ఏం లేదు. అమ్మాయిలు కూడా ఉన్నారు.
అమ్మాయిలు కూడా ఉన్నారా?
హ్మ్.
బ్యాచ్ ఒక గ్యాంగ్ ఉందా?
గ్యాంగ్ అస్సలు లేదు.
వేరు వేరు వేరు.
లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకరు, లైక్ ఏదో నా పర్సనల్ కూడా షేర్ చేసుకొని వాటెవర్ నేను ఏది చెప్పినా అగ్రీ చేసే పర్సన్ మన దగ్గర ఉన్నారు అంటే చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్. ఓకే. నాకు ఈసారి ఏమైనా అయితే నాకు ఫోన్ చేసి చెప్పు. ఆ!
యాహ్! మీకా? మీరు అట్‌లీస్ట్ వింటారా?
అయ్యా! ఏ టైంలో నేను రాత్రి అహా!
ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిందనుకో ఆ!
కాదు.
హ్మ్.
లేదు లేదు. నేను నైట్ నేను ఫోన్ చేస్తాను. అమ్మ తోడు నేనుండంగా.
అది చెప్తారు అంతే, ఎవరు చేయరు.
నువ్వు చెప్పు. ఫోన్ చెయ్యి, నువ్వు నేను చెప్తాను.
సరే, ఇంటర్వ్యూ అయిపోగానే కాల్ చేస్తా.
డన్. డ్రాప్ చేయమనా?
<laughs> ఇందాకే వెహికల్ పంపించమని అడిగినా. మమ్మీ డ్యాడీకి చాలా చాలా thanks.
హ్మ్.
అండ్ నా ఫ్యాన్స్‌కి అందరూ లిటరల్లీ వెయిటింగ్ నెక్స్ట్ మూవీ ఏంటి అని చెప్పేసి.
హ్మ్.
త్వరలో మంచి మూవీ ఆల్రెడీ అయిపోయింది. సో ఫినిషింగ్‌కొచ్చింది.
హ్మ్.
మంచి మూవీతో, మంచి యాక్టింగ్‌తో, మంచి అందరి మనసులు దోచుకునేసే అంత క్యారెక్టర్ నేను చేశాను.
హ్మ్.
సో రిలీజింగ్ కోసం వెయిటింగ్.
హ్మ్.
సో ఫ్యాన్స్ అందరికీ కూడా love you and wish you very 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 happy new year అందరికీ. నేనైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నా 2025 అండ్ మీతో ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది.
ఎలా అదే ఎలా జరుగుతదా అని వెయిటింగ్ నేను గూడా.
యెస్. 100% బాగా జరుగుతది.
ఆ!
నాతో చేశారు కదా!
డన్. <chuckles> Thank you. నవరసాలు తెలుసా?
యాహ్! తెలుసు.
నవ అంటే?
అయ్యో! నవరసాలంటే నవ్వ అంటే నవ్వాలి.
ఆ!
అంతే. మీరేమడిగారు? నవ అని.
నవరసాలు.
నవరసాలు అన్నారు. మరి నవ అంటే ఏంటి అని.
నవ అంటే ఏంటి?
నవ్వాలి.
ఆ!
అంతేగా! నాకు కూడా తెలీదు.
నవ అంటే తెలీదా?
నవరసాలు అంటే అన్నీ చెయ్యాలి అని అనుకుంటా కాదా?
అహా! కాదు. చెప్పు.
నవ అంటే నవ్వాలి అంతే.
ఫిక్సా?
యాహ్!
కాదు. చూడు, చూసుకో నీ ఇష్టం. నవరసాలు.
నవ్వ అంటే నవ్వాలండి. నవ్వ అంటే మా చిత్తూరులో నవ్వంటే గీక్కుంటూ దురదంటారు మీ భాషలో.
వావ్! ఇది అదిరిపోయింది ఇది. నవ అంటే ఏంటి? మళ్ళీ అడుగుతున్నా.
నిజంగా అండి. నవ్వ అంటే నవ్వాలి. అంతే కదండీ! ఆడియన్స్ మీరు చెప్పండి. నవ్వ అంటే నవ్వాలి. లేదా మా చిత్తూరు స్లాంగ్‌లో నవ్వవుతది అంటే <laughs>
ఓకే. డన్. సరే, నవరసాలు అంటే కామెంట్స్ చెప్తారు. ఆడియన్సే చెప్పండి మీరే నవరసాలు అంటే ఏంటో?
ఆడియన్స్ నా ఫ్యాన్స్ కాబట్టి నేను ఏది చెప్పినా అగ్రీ చేస్తా.
నవ అంటే నవ్వాలా?
యెస్. <chuckles> ఓహ్!
సరే.
అందుకే నవ్వారా?
ఆ!
అందుకే నవ్వారా?
కాదు, మీ ఆన్సర్‌కి నేను నవ్వా.
ఓకే.
సరే. నేను నవరసాలు అంటే తెలుసు కదా!
యాహ్!
నవరసాలు అంటే తెలుసు. కానీ నవ అంటే ఏంటో తెలీదు.
తెలుసు. యెస్.
రసాలంటే ఏంటో తెలుసు. రసాలంటే?
ఇదే. వద్దు.
డన్, నాకు అర్థమైంది. యాహ్!
<laughs>
సరే, ఒక ఫస్ట్ రసం.
హ్మ్.
కరుణ.
ఆ! ఓకే.
మీరు నవ్వేసి
నేను హ్మ్.
ఓకే.
ఓకే.
అయ్యో!
ఓకే. ఇది కరుణ. బీభత్సం.
అబ్బా! భలే చెప్పారు.
వీరం.
ఏంటి నువ్వు?
ఒక డైలాగ్స్‌తోనేనా మొత్తం?
సరే.
ఓకే. శృంగారం.
అలా ఉండేదే అదే అనుకున్నా. శృంగారం అంటే లైక్ ఇలా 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 ఏదైనా లైక్ రొమాన్స్.
ఓకే.
హ్మ్.
చేశారు. ఆ! ఇదేనా? చేశారు కదా ఆల్రెడీ. ఓకే.
<chuckles> ఇంకేమైనా కావాలా?
వద్దు. <chuckles> రౌద్రం. కూల్.
మిమ్మల్ని కొట్టాలా?
వద్దు. చాలు.
ఓకే.
ఇప్పుడు భయానిక. ఇప్పుడు నేను చేసేదది.
<chuckles> అయ్యో! మీరు ఏం అడుగుతారో నాకు భయమేస్తుందండి.
వావ్! సూపర్. మీరసలు నాకు ఇది నచ్చింది.
<chuckles>
శాంతం.
హమ్మయ్య! ఇప్పుడే ఇంటర్వ్యూ అయిపోయింది. ఇంటికెళ్ళాలి.
అద్భుతం.
<chuckles> అలానే ఫీల్ అవుతారు కదా!
అద్భుతం.
వావ్! అయ్యో! ఈరోజు నేను శివ గారిని చూసా.
ఓహ్!
ఎంత అద్భుతంగా ఉందో తెలుసా?
ఇది ఇన్నర్ ఫీలింగ్ కదా!
<laughs>
ఓకే. హాస్యం. ఇప్పుడు దాకా చేస్తుంది అదే.
<chuckles>
అది మీకు బాగొచ్చు. డన్. కానీ నవ అంటే మీకేంటో తెలియలేదు.
హ్మ్. <chuckles> యెస్.
నవరసాలు చేశారు. కానీ నాకు ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు ఇంటర్వ్యూ. ఈ ఒక్క పార్ట్ ఏదైతే ఉందో అది అద్భుతం. అది నా లైఫ్‌లోని చాలా బాగా.
ఎవరితో చేయలేదా?
ఆ! నేను ఇదే మ్యాథ్స్. నేను మ్యాథ్స్ ఎప్పుడు చేయలే.
అంటే ఇది మా అన్ని చేసుంటారు.
ఈ ఈ ఆహా!
నన్ను క్వెషన్స్ అడిగారు కదండీ. హ్మ్.
క్వెషన్స్ అన్నీ అందరిని అడుగుతాను.
హ్మ్.
నవరసాలు చేయమని అడిగింది మిమ్మల్ని ఫస్ట్.
ఓకే.
నేను ఇప్పటి వరకు అసలు ఇప్పుడు అసలు నేను అడగను.
ఓహ్! రియల్‌గా చేస్తారు.
నవరసాలు చెయ్యండి.
అడగరు.
ఆ! <chuckles>
<laughs>
నేను ఎప్పుడు ఎవరిని అడగలే. కానీ మిమ్మల్ని ఎందుకు అడగాలనిపించింది అడిగా.
హ్మ్.
కానీ నవ్వ అంటే ఏంటి?
హ్మ్. అరే! నెక్స్ట్ ఇంటర్వ్యూలో చెప్తా. నాకు తెలిసిందైతే నవ అంటే 9.
ఓకే. వావ్!
<laughs>
బాగా అందించారు. వావ్!
ఏ లేదబ్బా!
వావ్!
ఏం లేదు.
అందించేసారు. Thank
ఇప్పుడు నేను నవరసాలు తెలియకుండా యాక్టింగ్‌లోకి రాలేను కదా!
ఆ!
సో, నవ అంటే 9 రసాలు ఉంటాయన్నమాట. దాన్ని నవరసాలు అంటారు.
Done. Thank you so much interview ఇచ్చినందుకు అర్పిత.
హ్మ్. Yeah!
ఎప్పటినుంచో అనుకున్నాం. కానీ చాలా రోజులు జరిగింది.
హ్మ్.
అండ్ నీ కెరియర్ ఇంకా ఇలా మంచిగా సక్సెస్ అవ్వాలని, మంచి మంచి ఆఫర్స్ రావాలని, ఇంకా ఎక్కువ జనాల్ని, ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేయాలని తెలుగు ఆడియన్స్‌ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yes.
Thank you so much and happy new year.
Thank you and wish you the same.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తా. అంతవరకు సీ యా.